హాయ్ అండి, welcome to my ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన gongurareceipe చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేశారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట, ఏమాత్రం సందేహం లేదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. నేను వచ్చేసి ఒక కట్ట పుల్ల గోంగూర అనేది తీసుకున్నాను అనమాట అండి. ఇలా శుభ్రంగా ఒలుచుకుని ఆకులు అనేవి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనకి ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడతారు కదండి కట్ట అనేది. నేను చేతి కొలతతో కూడా చూపిస్తాను చూడండి. ఇలా గుప్పిడితో రెండు గుప్పిళ్ళ ఆకు అనేది తీసుకున్నాను అనమాట అండి. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ ఆకును మనం శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూర అనేది, వాటర్ లేకుండా తీసుకుని ఈ కడాయిలోకి వేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మొత్తం గోంగూర అనేది వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు ఈ విధంగా ఇలా కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక అరకప్పు వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా ఈ విధంగా అరకప్పు వాటర్ అనేది వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని మీడియం టు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట అండి. లేదంటే మనకి మాడిపోతూ ఉంటుంది, చూసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి అడుగున మగ్గిపోతూ ఉంటుంది, పైన అలా ఆకులా ఉండిపోతుంది కదండి. పైకి కిందకి జరుపుకుంటే ఈవెన్గా మనకి ఉడుకుతుంది అనమాట అండి. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. చూసారా, మనకి ఈ విధంగా దగ్గరికి అయింది కదండి. ఇంకా కాస్త ఉడకాలన్నమాట అండి. చూసారా, మనకి బాగా అనేది బాగా ఉడుకుతుంది కదండి. ఇలా మనకి మెత్తగా ఉడకాలన్నమాట అండి బాగా. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి అవుతున్నప్పుడే ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట అండి. అలాగే ఒక చింతపండు రవ్వ ఇలా వాష్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి.
వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే చూసారా మనకి పచ్చిమిర్చి అనేది బాగా మగ్గింది కదండి, చూస్తేనే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనకి ఈ గోంగూర అనేది బాగా చల్లారాలన్నమాట అండి. మనకి బాగా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు గోంగూర దీన్ని మనం ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకుని ఒక కడాయి అనేది పెట్టుకుని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలన్నమాట అండి. ఈ విధంగా మనకి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకుందాం అన్నమాట అండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకుని మనకి తొక్క అనేది ఒలిచేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా మంచిగా ఒలిచేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట అండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వాష్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా మెంతులు అనమాట అండి. ఎక్కువ వేసుకోకండి, చేదనేది వచ్చేస్తుంది. చాలా తక్కువగా వేసుకోవాలన్నమాట అండి. మనకి మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి మంచి కలర్ రావాలన్నమాట అండి. మనకి ఇది తాలింపు అనేది మాడిపోయింది అనుకోండి, గోంగూర టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది అనమాట అండి. చూసుకోవాలి దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిందో కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూర పేస్ట్ని, ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట అండి. అలా మూత పెట్టేసి ఉంచేయకండి, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. చూసారా మనకి ఆయిల్ అనేది మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట అండి. ఈ విధంగా పీల్చుకుంటూ దగ్గరికి అవుతుంది అనమాట అండి మనకి గోంగూర అనేది. ఇలా చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి.
చూసారా, ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేరుకోవడం స్టార్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అంత పసుపు, అలాగే నాకు సాల్ట్ అనేది సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టేసి కాస్త దగ్గరికి అయ్యేటంత వరకు ఉడికించుకోవాలన్నమాట అండి. మనకి మధ్య మధ్యలో కలుపుకోకపోతే మాత్రం అడుగు పట్టేస్తూ ఉంటుందండి, చూసుకుంటూ ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద ఎక్కువే తింటారు డెఫినెట్లీ. తప్పకుండా ట్రై చేయండి మీరు. చూసారా, కొంచెం పలచగా ఉంది కదండి, మనకి కాస్త దగ్గరికి రావాలన్నమాట అండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఉడికించుకుందామండి. చూసారా, ఈ విధంగా మనకి దగ్గరికి అయ్యింది కదండి. ఈ విధంగా అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు కదండి గోంగూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగానే, చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందామండి. చూసారా ఎంత టేస్టీ అయిన గోంగూర. ఇప్పుడు దీన్ని మనం ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మీరు కూడా ట్రై చేశాక కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి? Bye bye.